ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము చివరి భాగం. ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు కనుక నిరంతరము కోపముంచడు. ప్రభునందు ప్రియులరా, మీకా అనే ఒక గొప్ప ప్రవక్త ద్వారా ఆ ప్రజలతో మాట్లాడుతూ ఉంటే ఈ వాగ్దానము ద్వారా ఈరోజు మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మనందరితో ఈరోజు మాట్లాడే గొప్ప వాగ్దానము ఆయన నిరంతరము కనికరము చూపును. ప్రభునందు ప్రియులరా, ఆయన దేవుని గుణము ఎలాంటిదంటే జాలి, దయ, కనికరం, ప్రేమ, కృప, వాత్సల్యత, ఇవన్నీ ఆయన యొక్క గుణ లక్షణాలండి. నిజంగా దేవుడు అలాంటి గుణం కలిగి ఉన్నాడు కాబట్టి మనం నిర్మూలించబడలేదు. బైబిల్ చెప్తుంది ఆయన కృప క్షమాపణలు కలగచేవాడని. ఒక వ్యక్తి జీవితంలో దేవుని దగ్గరకు వచ్చినప్పుడు అతడు ఎలాంటి వాడైనా ఎంతటి వాడైనా సరే అతను నమ్మవలసింది ఏంటంటే, ప్రభువు నా యందు కనికరం చూపుతాడు, దయ చూపుతాడు, వాత్సల్యత చూపుతాడు, జాలి చూపుతాడని అతనికి గొప్ప నమ్మకం, విశ్వాసం ఉండాలి. అయితే ప్రియులారా, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే మన దేవుడు నిరంతరము కనికరం చూపువాడండి. ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఆ ఫ్యామిలీలో భార్యాభర్త, ఇద్దరు పిల్లలు, ఒక కుమారుడు, ఒక కుమార్తె. ఆ కుటుంబం అంతా దైవభక్తి కలిగిన కుటుంబం అండి. కుమార్తె మట్టుకే చక్కగా దేవునిలో ఉన్న వ్యక్తి. కుమారుడు చిన్నప్పటి నుంచి ఎదిగాడు, కానీ స్నేహితుల ప్రభావం వల్ల కాస్త అటు ఇటుగా ఉన్నాడు. ఒకరోజు తల్లిదండ్రులు ఎప్పుడు ప్రార్థన చేస్తున్నారు, అందరూ ప్రార్థన చేస్తున్నారు. ఒకరోజు కుమారుడు తన ఫ్రెండ్స్తో సాయంకాల వేళ ఒక ప్రాంతానికి వెళ్ళాడండి. ఆ ప్రాంతంలో కొద్దిమంది ఫ్రెండ్స్ కూడుకొని ఉండగా ఆ యొక్క కుమారుడు కూడా వాళ్ళతో ఉంటుండగా అందులో ఒక ఫ్రెండు దేవుణ్ణి కానీ భక్తిని కానీ కొన్ని విషయాలు చాలా తెలిసి తెలియనట్లుగా మాట్లాడాడండి. ఆ మాటలు ఈ యొక్క వ్యక్తికి చాలా బాధ కలిగినాయండి. బాధ కలిగి లేచి కోపంతో వచ్చేసాడు. వచ్చేసి చాలా బాధపడ్డాడు. తన ఇంటి గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని మోకరించి ఏడవటం మొదలుపెట్టాడు. ప్రభా, నాకు ఎంత మంచి జీవితాన్ని ఇచ్చారు, ఎన్నిసార్లు శ్రమలు, కష్టాలు, బాధలు, మరణం కూడా తప్పించారు.
కానీ ఈరోజు నువ్వు ఇన్ని కార్యాలు చేస్తే, నువ్వెంత కనికరం కలిగి చూపిస్తే, నేను ఎంత ఘోరమైనటువంటిగా నిన్ను బాధ పెట్టాను అని చెప్పి తను పశ్చాత్తాపడి బాధపడి ఆ సమయంలో దేవుని సన్నిధి నిజంగా మోకరించి క్షమాపణ చెప్పాడు, పశ్చాత్తాపడ్డాడు, సారీ చెప్పాడు. దేవుని కనికరం ఆయన మీదకి వచ్చిందండి. దేవుని జాలి ఆయన మీదకి వచ్చిందండి. దేవుని కృప క్షమాపణలు ఆయన మీదకి వచ్చాయండి. దేవుని ఆత్మ బలముగా ఆయన మీద దిగి వచ్చింది. ఆయన బలవంతుడిగా మార్చబడ్డాడు. చాలా అద్భుతమైన విషయం ఏంటంటే దేవుని కార్యాలు ఆయన జీవితం జరగటం మొదలుపెట్టాయి. నిజంగా అవునండి, ఈరోజు అతన్ని దేవుడు వదిలిపెట్టలేదు కానీ మరలా తిరిగి బలవంతుడిగా చేశాడు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు ఒక మాట, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నిజంగా మీకా గ్రంథంలో వారు ఎందుకు కనికరం చూపటం కాదు కానీ, అలాగనే ఒక వ్యక్తి కుటుంబంలో ఒక ఒక యవ్వన కుమారుడు విషయంలో కనికరం చూపటం కాదు కానీ, ఈరోజు నీ విషయంలో కనికరాన్ని చూపుతున్నానని దేవుడు చెప్తున్నాడు. ఆ కృపా క్షమాపణలో ఆ దయా వాత్సల్యత జాలి దేవుడు మీపై ఉంచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగలేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది ఈరోజు ఈ వాగ్దానాన్ని విన్నారో, చూశారో, బిలీవ్ చేశారో, ఇది వారి జీవితంలో నెరవేర్చబడునుగాక. తండ్రి, ఈరోజు నీ సిలువ కార్యము ద్వారా వారి జీవితంలో నాయన మరొకసారి ఆ క్షమాపణ మీరు వారి జీవితంలో కలగజేసి, వారు దేనికి అర్హులో, ఏ వాగ్దానం పొందటానికి అర్హులో అవన్నీ వారి జీవితంలో కలగజేయండి. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో దయని కిరీటమిచ్చి వారిని ఆశీర్వదించండి. ఈరోజు ఎంతమంది దంపతులు వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో నూతన కార్యాలతో ఈ సంవత్సరం అంతా వారిని నింపండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.